ఫోర్టీన్ కిడ్నాప్. తన ఇంటి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్ బయటికి తీసి కొన్ని నీళ్లు తాగి విండోలోంచి బయటకు చూశాడు స్కంద. రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. కర్టెన్ మూసి లోపలికి వెళ్ళిపోయాడు. హారిక తన కారులో స్కంద ఇంటి ముందు నుంచి వెళ్ళింది. స్కంద ఫోన్ రింగ్ అవుతోంది. నిద్రలోంచి లేచి కాల్ లిఫ్ట్ చేశాడు స్కంద. హలో అనన్నాడు స్కంద. హే హ్యాండ్సమ్ అనంది సోఫియా. హే నువ్వా అని అడిగాడు స్కంద. ఏంటి రోజు ప్లాన్స్ అని అడిగింది. Nothing much. కలుద్దామా అని అడిగింది సోఫియా. సోఫియా స్కంద ఇద్దరూ కలిసి లాంగ్ రైడ్కి వెళ్లారు స్కంద కారులో. సిటీలో మాల్స్ అన్నీ చుట్టేశారు. చూడాల్సిన ప్లేసెస్ అన్నీ రెండు రోజుల్లో చూసేశారు. స్కంద సోఫియా వెళ్ళిన ప్రతి చోటకి హారిక వెళ్ళింది. రెండు రోజుల తర్వాత ఉదయాన్నే లేచి జిమ్ చేసి సిగరెట్ కాలుస్తూ తన ఇంటి గోడలపై ఉన్న మిస్సింగ్ కేసెస్ ఫొటోస్ని రీఅరేంజ్ చేస్తున్నాడు స్కంద. ఇంతలో ఫోన్ మోగింది. వెళ్ళి కాల్ లిఫ్ట్ చేశాడు. హలో, ఎవరు అని అడిగాడు స్కంద. అవతల వైపు నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. హలో, ఎవరు? సోఫియా నీ గర్ల్ ఫ్రెండా అని అడిగాడు అవతల వైపు ఉన్న వ్యక్తి కాస్త గంభీరమైన గొంతుతో. మీరెవరు అని అడిగాడు స్కంద. నా గురించి ఎందుకు కానీ ఆ అమ్మాయి మాత్రం గార్జియస్, మెడ చాలా అందంగా ఉంది, ముద్దు పెట్టాలనుంది, కానీ కత్తి పెడితే కాని మాట వినట్లేదు అనన్నాడు. ఏయ్ ఎవర్రా నువ్వు? మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతావేంట్రా? ఏం కావాలి? Very good question. వాట్సాప్లో లొకేషన్ పంపుతా, ఒక్కడవే రావాలి అని అన్నాడతను. ఆ అమ్మాయిని వదిలేయ్ అని అన్నాడు స్కంద. నువ్వురా వదిలేస్తా అన్నాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి హుడీ వేసుకుని గన్ తీసుకుని కిందకొచ్చి కారు స్టార్ట్ చేశాడు స్కంద. తన సిఐ ఫ్రెండ్కి కాల్ చేశాడు. సోఫియాని కిడ్నాప్ చేశారు, డిపార్ట్మెంట్లో చెప్పుకో, బట్ నా ఫోన్కొచ్చే కాల్స్ని ట్రేస్ చేయి అని అన్నాడు స్కంద కారు డ్రైవ్ చేస్తూ. ఓకే ఓకే, బట్ ఎక్కడికి వెళ్తున్నావు, నన్ను రమ్మంటావా అని సిఐ ఫ్రెండ్ అనేలోపు కాల్ కట్ చేశాడు స్కంద. వేగంగా దూసుకు వెళుతోంది స్కంద కారు. కాస్త దూరంలో స్కంద కారు ఫాలో అవుతోంది హారిక కారు. స్కంద కారు వెళ్ళిన దారిలోనే హారిక కారు వెళుతోంది. ఇద్దరూ సిటీ దాటేసి అవుట్స్కట్స్కి వచ్చేశారు. కాస్త దూరం వెళ్ళాక హారికకి స్కంద కారు కనిపించలేదు. తను వేగాన్ని పెంచింది. ఎక్కడా తనకు స్కంద కారు కనిపించలేదు. ఒక డీప్ టర్నింగ్ తర్వాత స్కంద కారు రోడ్డుకి అడ్డంగా ఆపి కారు బయట నిలబడ్డాడు. ఒక్కసారి ఉలిక్కిపడి కారుని సడన్గా ఆపేసింది హారిక. పరిగెత్తుకుంటూ వచ్చి డోరుని ఓపెన్ చేసి హారికని బయటికి లాగేశాడు స్కంద. ఫిఫ్టీన్ ట్రాప్. ఎవరు నువ్వు, ఎందుకు ఫాలో అవుతున్నావు నన్ను అని గట్టిగా అరుస్తూ అడిగాడు స్కంద.
నేను నిన్నెందుకు ఫాలో అవుతాను అంది హారిక. హారిక చెంప మీద రెండు పీకి, ఎవరు కిడ్నాప్ చేశారు ఆ అమ్మాయిని? డానియల్ గ్యాంగా ఎవరు అని గట్టిగా అరిచాడు స్కంద. హారికని కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కి తన కారు డిక్కీలో వేసుకుని కారు స్టార్ట్ చేశాడు. ఒక మారుమూల ప్రదేశం. వాట్సాప్ లొకేషన్ ఆధారంగా అక్కడికి చేరుకున్నాడు స్కంద. సోఫియాని మోకాళ్లపై కూర్చోబెట్టి మెడకి కత్తిపెట్టి పక్కనే నిలబడ్డారు ఒక పది మంది. వాళ్ళని చూసి కారు ఆపేశాడు స్కంద. డోరు తెరుచుకుని కింద దిగాడు. ఎవరు మీరు? ఆ అమ్మాయిని వదిలేయండి అని అడిగాడు స్కంద. ఆ అమ్మాయిని వదిలేస్తాం కానీ నువ్వు మాతో రావాలి అని అన్నాడు మెడ మీద కత్తి పెట్టినవాడు. స్కంద రెండడుగులు వెనక్కి వేసి వెనక్కి వెళ్లి కారు డిక్కీ ఓపెన్ చేశాడు. అందులోంచి హారికని బయటికి తీసి, మీరు ఆ అమ్మాయిని వదలకపోతే నేను ఈ అమ్మాయిని వదలను అని అన్నాడు. ఆ పది మంది సీరియస్గా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. వదలకు, చంపుకో, అదెవరో మాకు తెలీదు అని అన్నారు. షాక్ అయిన స్కంద ఆ అమ్మాయి నోట్లో కుక్కిన బట్ట బయటికి తీసి, నువ్వు వాళ్ళ మనిషివి కాదా అని అన్నాడు. గట్టిగా దగ్గుతూ కాదు అన్నట్టు తల ఊపింది హారిక. హారికని కోపంగా పక్కకు తోసేసి, సరే నేను మీతో వస్తాను, ఆ అమ్మాయిని వదిలేయండి అన్నాడు స్కంద. ఆ గ్యాంగులో ఒకడు ముందుకు నడుచుకుంటూ వచ్చి స్కంద జేబులు చెక్ చేశాడు. ప్యాంటు తడుముతూ స్కంద షూ దగ్గరున్న గన్ను బయటికి తీసి స్కందాన్ని తీసుకువెళ్లాడు. ఒక కారు మధ్య సీట్లో స్కంద సోఫియాని కూర్చోబెట్టి అటు ఇటు ఒక్కొక్కరు కూర్చున్నారు. మొత్తం మూడు కార్లు ముందు కదిలాయి. మట్టి రోడ్డుపై దుమ్ము లేపుకుంటూ వేగంగా వెళుతున్నాయి మూడు కార్లు. మధ్య కారులో ఉన్నారు స్కంద, సోఫియా. స్కంద, సోఫియా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఎదురుగా ఉన్న గేరు రాడ్డు వెనక ఉన్న బాక్సులో పెన్ కనపడింది స్కందాకి. ఒక రెండు క్షణాలు కన్ను మూసి తెరిచేలోపు పెన్నని డ్రైవర్ గొంతులో పొడిచాడు. వెంటనే పక్క సీట్లో ఉన్న వాడి గొంతులోకి పెన్ను దించాడు. వెనక తన పక్కనున్నాడి కంట్లోకి పెన్ను దిగింది. కుడి పక్కన సోఫియా కూర్చున్న వాడి గొంతులోకి దిగింది. అదుపు తప్పిన కారు గాల్లోకి ఎగిరి బోల్తా కొట్టింది. అందులోంచి బయటపడిన స్కంద తన చేతికి దొరికిన తుపాకీతో మిగిలిన రెండు కార్లపై విరుచుకుపడ్డాడు. బోల్తా పడ్డ కారులోంచి సోఫియాని బయటికి లాగాడు. కారులోంచి బయటపడ్డ ఆ గ్యాంగ్ వాళ్లు స్కందాపైకి దాడి చేయడానికొచ్చారు. స్కంద వాళ్లతో పోరాడుతూ సోఫియాని పక్కకు లాగేశాడు. తనకి ఎదురొచ్చిన వాళ్ళందర్నీ అంతమొందిస్తున్న స్కంద తలకి వెనక నుంచెవరో తుపాకీ పెట్టారు. ఒక్కసారి ఆగిపోయిన స్కంద చేతులు పైకెత్తి బలంగా ఊపిరి పీలుస్తూ మెల్లగా వెనక్కి తిరిగాడు. You are trapped అని స్కంద నుదుటిపై గురిపెట్టింది సోఫియా. ఒక్కసారి స్కంద కాళ్ల కింద ప్రపంచం కంపించింది. కళ్ళు పెద్దవిగా చేసి అర్థం కానట్టు చూస్తూ చేతులు పైకెత్తాడు.
ఎక్కువ చేస్తే కాల్చి పడేస్తా, ముందుకు నడు అనంటున్న సోఫియా తలకి ఒక తుపాకీ వచ్చి ఆనుకుంది. షాక్ అయి వెనక్కి తిరగడానికి ప్రయత్నించింది Sophia. Don't move even a small bit, I'm going to blast your head అని చెప్పింది హారిక సోఫియా వైపు చూస్తూ. హారికను చూసి మరోసారి షాక్ అయ్యాడు Skanda. You bloody bitch, you are going to pay for it అని గట్టిగా అరిచింది సోఫియా. గన్ లాక్ చేసి ఒక్క మాట మాట్లాడితే అని అనబోతున్న హారిక మెడకి మరో తుపాకీ వచ్చి ఆనుకుంది. లీవ్ హెర్ హారిక, తను మంచిది కాదు, she dangerous అని హారిక మెడకి గన్ పెట్టాడు గోపాల్. చేతులెత్తి నిలబడ్డ స్కంద ముందు ముగ్గురు గన్స్ గురిపెట్టుకుని నిలబడ్డం స్కందాని షాక్కి గురిచేసింది. పైన ఎండ కొడుతోంది, ఎవరైనా గన్ కిందకు దించండి ప్లీజ్ అని అన్నాడు స్కంద తన మొహానికి పడుతున్న చెమటకి ఇరిటేట్ అవుతూ. ముగ్గురు మౌనంగా అలర్ట్గా నిలబడ్డారు. ఎవర్రాబాయ్ మీరు, నా వెంట ఎందుకు పడ్డారు అని గట్టిగా అడుగుతున్నాడు. సోఫియా వైపు చూస్తూ ఇదేమో లవ్ అంది, ఇప్పుడు గన్ పట్టింది. హారిక వైపు చూస్తూ అదేమో నాలుగు రోజుల నుంచి కుక్కలా ఫాలో అయింది. గోపాల వైపు చూస్తూ ఈ కొత్త క్యాండిడేట్ ఎవడు అని అడిగాడు స్కంద అలాగే చేతులు గాల్లోకెత్తి. గోపాల్, నువ్వు చేస్తోంది తప్పు, డ్రాప్ your gun అనంది Harika. Gopal, kill this bitch అని అరిచింది సోఫియా. You bloody అని కాస్తొంగి మోకాళ్లతో సోఫియా పొట్లో తన్నింది హారిక. సోఫియా గన్ వదిలేసి కింద కొంగగానే స్కంద గన్ పట్టుకుని గోపాల్ చెయ్యిని షూట్ చేశాడు. హారిక స్కంద చేయి పట్టుకుని పద, ఇక్కడి నుంచి మనం ఎస్కేప్ అవ్వాలి అని ముందుకు లాక్కెళుతోంది. స్కంద ముందుకు వెళ్లకుండా ఆగుతూ ముందు నువ్వెవరో చెప్పు అని తుపాకీతో భయపెడుతున్నాడు. నేను నీకు హెల్ప్ చేయడానికి వచ్చాను, దయచేసి నాతో రా అని అరిచింది హారిక. నేను రాను, ముందు నువ్వెవరో చెప్పు అని అన్నాడు స్కంద. నువ్వు నాకు బాగా తెలుసు అని అరిచింది హారిక. కానీ నాకు నువ్వెవరో తెలీదు, నేనెందుకు నమ్మాలి అని అడిగాడు స్కంద. నీ ఎడమ తొడ మీద మచ్చ అని చెప్తూ ఆగిపోయింది హారిక. స్కంద ఒక్కసారి ఆగిపోయి హారిక వైపు చూశాడు. పద అని లాక్కెళ్ళింది హారిక. కారు ఫాస్టుగా వెళుతోంది. స్టాప్ అన్నాడు స్కంద. నో, ఫస్ట్ సిటీలోకి ఎంటర్ అవుదాం అంది హారిక. నాకు మచ్చున్నట్టు నీకెలా తెలుసు అని అడిగాడు స్కంద. డీటెయిల్గా చెప్తాను, జస్ట్ వెయిట్ అని కోపంగా అంటుంది హారిక కారు డ్రైవ్ చేస్తూ. I want answer right now అని గట్టిగా అరిచి హ్యాండ్ బ్రేక్ని పైకి లాగాడు స్కంద. సడన్గా ఆగిపోయి వెనక టైరు గాల్లోకి లేచి పల్టీ కొట్టి రోడ్డు పక్కన ఒక చిన్న లోయలోకి పడింది కారు. ఇద్దరూ కారులోంచి బయటకొచ్చి ఒక బండ్రాయిని ఆనుకొని పడుకున్నారు. ఆయాసపడుతూ ఆకాశం వైపు చూస్తున్నారు. నువ్వు డేంజర్లో ఉన్నావు అనంది హారిక. ఎందుకు అని అడిగాడు స్కంద తన చెయ్యికి తాకిన దెబ్బను చూసుకుంటూ. తెలీదు అని సమాధానమిచ్చింది హారిక. రెండు క్షణాలు మౌనంగా ఉండి పాకుతూ ముందుకు వెళ్లాలని ప్రయత్నిస్తున్నాడు స్కంద. కానీ చిన్నప్పుడు నీ ఫోటోలు నేను చూశాను, మా ఇంట్లో ఆల్బంలో ఉండేవి అనంది హారిక.
నువ్వు న్యూడుగా మచ్చ క్యూటీ అని చిన్నగా నవ్వుకుని ఆయాసపడుతోంది. హారిక వైపే ఆశ్చర్యంగా చూశాడు స్కంద. మా నాన్న చనిపోతూ నాకేదో చెప్పాలనుకున్నాడు, కానీ నేను ఆయన దగ్గర లేను. అందుకు ఆయన వెళ్ళిపోయే ముందు డైరీలో నాకు ఒక విషయం రాశాడు. నేను ప్రొఫెసర్ని కాను, ఒక శాస్త్రవేత్తని. నువ్వు తెలుసుకోవాల్సిన నిజం ఒకటుంది. దాన్ని నీ గుండెల్లో దాచుకుని ఈ ప్రపంచాన్ని కాపాడాల్సిన బాధ్యత నీకుంది. దయచేసి రామేశ్వరంలో రాజన్ని కలు. ఈ ఫోటో కూడా నీకు ఉపయోగపడచ్చు. రాజన్కివ్వు, నిన్ను గుర్తుపడతాడు అని రాశాడు మా నాన్న అని చెప్పింది హారిక. ఇద్దరూ కాస్త రిలాక్స్ అవుతున్నారు. రామేశ్వరం వెళ్ళాను, కానీ అప్పటికే రాజన్ ఆత్మహత్య చేసుకున్నాడు అనంది హారిక కాస్త దీనంగా చూస్తూ. మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని అడిగాడు స్కంద. ఒక ఆశ్రమంలో సెమినార్ ఇవ్వడానికి రామేశ్వరం నుంచి నేను హైదరాబాద్ వచ్చాను. ఆశ్రమం అంతా తిప్పి చూపిస్తోంది ఆశ్రమం హెడ్. ట్వంటీ ఇయర్స్ సెలబ్రేషన్స్ అయినందుకు అక్కడంతా క్లీన్ చేస్తున్నారు. నేను, గోపాల్, హెడ్ నడుచుకుంటూ ఆశ్రమం అంతా తిరిగాం. రికార్డ్స్ రూమ్లోకి ఎంటర్ అవ్వగానే అక్కడ ర్యాక్స్ అన్నీ క్లీన్ చేస్తున్నప్పుడు ఒక ఫైల్ కింద పడింది. అందులో కొన్ని అప్లికేషన్స్ కింద పడ్డాయి. అన్ని అప్లికేషన్స్ సర్దుతుండగా ఒక అప్లికేషన్లో ఒక అబ్బాయి ఫోటో నాకు కనపడింది. పరిగెత్తుకుంటూ నా రూంలోకి వెళ్ళి నాన్నిచ్చిన డైరీ ఓపెన్ చేశాను. డైరీలో ఫోటోలో ఉన్న అబ్బాయి, అప్లికేషన్ ఫోటోలో ఉన్న అబ్బాయి ఇద్దరూ ఒకళ్లే. ఆశ్రమంలో కనుక్కుంటే అప్పటికే టీవీలో వస్తున్న నిన్ను చూపించి అది నువ్వే అని చెప్పారు అని చెప్పింది హారిక. హారిక మాటలు విని షాక్ అయ్యాడు స్కంద. సెవెంటీన్ సిద్దిక్. ఆ రోజు రాత్రి నిన్ను కలవాలని డిసైడ్ అయ్యాను. అదే విషయం చెప్దామని గోపాల్ రూమ్కి వెళ్ళాను. కానీ అప్పటికే గోపాల్ ఎవరితోనో కాల్లో మాట్లాడుతున్నాడు. సార్, వాడు ఇక్కడ నిన్న టీవీలో కనిపించి చాలా ఫేమస్ అయ్యాడు సార్. అవును సార్, హారిక దగ్గరున్న ఫోటోలో ఉన్నవాడే. ఓకే సార్. సార్, రాజన్ని మీరే చంపారా? గోపాల్ మాటలు విన్నాక నాకేం చెయ్యాలో అర్థం కాలేదు. అక్కడే గట్టిగా అడుగుదాం అనుకున్నా, కానీ నాకిక్కడ తోడెవరూ లేరు, భయపడ్డాను అని చెప్పింది హారిక. అందుకే నిన్ను కలుసుకోవడానికి వచ్చాను, ఫాలో అయ్యాను. నీతో మాట్లాడదాం అని ప్రయత్నించాను, కానీ నీతో ఎప్పుడూ ఎవరో ఒకరు ఉంటున్నారు. ట్రాప్ అయ్యావనిపించింది అని అంది హారిక. ఇప్పుడు ఆ ఫోటో ఎక్కడుంది అని అడిగాడు స్కంద. తన జర్కిన్ లోపల చేపెట్టి ఫోటో బయటకు తీసింది హారిక. మెల్లగా తన చేతుల్లోకి తీసుకుని ఫోటో చూశాడు స్కంద. నవ్వుతూ నిలబడ్డ తండ్రి కొడుకులున్నారు అందులో. స్కంద కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. హారిక వైపు చూసి మా నాన్న, మా నాన్నే కదా అని ఏడుస్తూ అడుగుతున్నాడు స్కంద. హారిక స్కంద భుజంపై చేయి వేసింది. కళ్ళల్లోంచి కారుతున్న నీరు తుడుచుకుంటూ ఇరవై ఏళ్ల నుంచి వెతుకుతున్నా పిచ్చోళ్లా అని బాధపడుతున్నాడు స్కంద. ఇంతలో స్కంద తలకి వెనక నుంచి మళ్లీ ఒక తుపాకీ వచ్చి ఆనుకుంది. వెనక నిలబడ్డాడు గోపాల్. కింద కూర్చున్న ఇద్దరిని గన్స్తో చుట్టుముట్టారు ఒక పది మంది. అందర్నీ దాటుకుంటూ ముందుకొచ్చిన సోఫియా హారికా పొట్టలో బలంగా తన్నింది. పైకి లేవబోయిన స్కందాని పట్టుకున్నారు నలుగురు. ఒకడొచ్చి స్కంద చేయికి ఇంజెక్షన్ ఇచ్చాడు. స్కంద చూపు మసకబారింది. మెల్లగా మత్తులోకి జారుకొని కింద పడిపోయాడు.
ఒక తండ్రి అందమైన పెయింటింగ్ వేస్తున్నాడు. ఒక అడవి మధ్యలో శివలింగం. Don't worry కన్నా, did you like it? ఖచ్చితంగా నిన్నొక రోజు అక్కడికి తీసుకువెళతాను. కేవలం మూడు రోజులు మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేద్దాం అని అంటున్నాడు. స్కంద కళ్ళు తెరిచాడు. ఉలిక్కిపడి పైకి లేచాడు. తన శరీరం ఊగుతున్నట్టు అనిపించింది. కళ్ళు నులుముకుని చుట్టూ చూశాడు. తను ఒక గదిలో అతనొక్కడే ఉన్నాడు. లేచి నిలబడి చుట్టూ చూశాడు. ఇంకా కాస్త మత్తులో ఉన్నాడు. తల పట్టుకుని నడుస్తున్నాడు. ఎదురుగా తనకు ఒక తలుపు కనిపించింది. వెళ్ళి తలుపు తెరిచి చూసి షాక్ అయ్యాడు. ఎదురుగా సముద్రం. ఆ గదిలోంచి బయటకు అడుగు పెట్టాడు. తల పైకెత్తి చూశాడు. అప్పుడు స్కందాకు అర్థమైంది అతను ఒక ఫెర్రీలో నడి సముద్రంలో ఉన్నాడని. ఫెర్రీ బాల్కనీలో నిలబడున్నాడు స్కంద. ఎడం పక్కకి తిరిగి చూశాడు. బ్లాక్ సూట్ వేసుకున్న ఒక నీగ్రో దిస్వే అని కుడిచేయి చూపించాడు. అతని వెంట నడుస్తూ ముందుకు వెళ్ళాడు స్కంద. ఒక గదిని దాటుకుంటూ ఒక పెద్ద హాల్లోకి ఎంటర్ అయ్యాడు. బ్లాక్ సూట్ వేసుకుని చాలామంది సెక్యూరిటీ వాళ్ళున్నారు. కుడివైపు హారిక కట్టేసింది. పక్కనే సోఫియా నిలబడుంది. ఆ పక్కనే గోపాలున్నాడు. స్కంద ఎడంవైపు తల తిప్పి చూశాడు. చేతిలో సిగార్ పట్టుకుని కుర్చీలో కూర్చున్నాడు ఒక వ్యక్తి. పక్కనే నిలబడున్నవాడు పేజీలు తిప్పుతూ ఫైల్స్ చూపిస్తున్నాడు కుర్చీలో కూర్చున్నవాడికి. ఫైల్స్ చూపిస్తున్నవాడు స్కందాన్ని చూసి కుర్చీలో కూర్చున్నతనితో సార్ he came అని అన్నాడు. మెల్లగా సోఫాలోంచి లేచి వెనక్కి తిరిగి చూశాడు సిద్దిక్. ఒక్కొక్క అడుగు వేస్తూ స్కంద వైపు వచ్చాడు. Hi Skanda, nice name, nice to meet you అని అన్నాడు సిద్దిక్. కూర్చో అంటూ కుర్చీ వైపు చేయి చూపించాడు సిద్దిక్. అసలు ఎక్కడున్నాను అనే అయోమయంలో ఉన్నాడు స్కంద. ఫెర్రీ అంతా విచిత్రంగా చూస్తూ కుర్చీలో కూర్చుని అలసిపోయిన మొహంతో సిద్దిక్ వైపు చూస్తున్నాడు స్కంద. బైదవే, నేనెవరో నీకు తెలియదు కదూ, I am అన్నాడు సిద్దిక్ స్కంద వైపు చూస్తూ. Siddiq ul Uloom, multi millionaire in Middle East, Islamic ఉగ్రవాదానికి corporate స్వరూపం నువ్వు అని అన్నాడు స్కంద. Not bad, హహా. పోలీస్ డిపార్ట్మెంట్తో లింక్స్ ఉన్నాయి కదా, అది కాక సెర్చ్ స్పెషలిస్టు, రీసెర్చ్ చేసే ఉంటావు అని చిన్నగా నవ్వుకున్నాడు. సర్వెంట్ రెండు గ్లాసుల్లో జ్యూస్ తెచ్చిపెట్టింది. తీసుకో, చాలా అలసిపోయావు అని అన్నాడు సిద్దిక్. నన్ను ఎందుకు ట్రాప్ చేసి కిడ్నాప్ చేయాలనుకున్నావు అని అడిగాడు స్కంద. నువ్వు నా గురించి తెలుసుకున్నావు, నేను నీ గురించి తెలుసుకుందామని అని అన్నాడు సిద్దిక్ జ్యూస్ తాగుతూ. మిడిల్ ఈస్ట్లో పుట్టి ఇంత బాగా తెలుగు మాట్లాడుతున్నావు ఎలా అని ప్రశ్నించాడు స్కంద. మీనానే నేర్పించాడు అని సమాధానమిచ్చాడు సిద్దిక్. సిద్దిక్ మాటలు విని ఆశ్చర్యంగా చూశాడు స్కంద.
మొదట నాకు ఒక విషయం చెప్పు. నువ్వు సెర్చ్ స్పెషలిస్ట్ అంట కదా, నా కోసం ఒకడిని వెతికి పెడతావా అని అడిగాడు సిద్దిక్. ఎవర్ని అని అడిగాడు స్కంద. మీ నాన్నని అని అన్నాడు సిద్దిక్. ఉలిక్కిపడి చూసి చిన్నగా నవ్వడం మొదలుపెట్టాడు స్కంద. ఆ నవ్వు కాస్త పెద్దదిగా మారింది. సిద్దిక్తో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ స్కందాని విచిత్రంగా చూస్తున్నారు. వై అని అడిగాడు సిద్దిక్. పిచ్చినా కొడక, ఇరవై ఏళ్లుగా నేను చేస్తున్న పని అదేరా అని చెప్పాడు స్కంద నవ్వు ఆపుకుంటూ. సరే, ఇంకో నెల రోజులు ట్రై చేయి. అప్పటికి దొరకపోతే నిన్ను హారిక వైపు చేయి చూపించి దాన్ని చంపి నా ఈగోని సాటిస్ఫై చేసుకుంటా అని అన్నాడు సిద్దిక్. ఎయిటీన్ నాన్న కోసం. పిచ్చా నీకు, మేమేం చేశాం బే అని అన్నాడు స్కంద. వెళ్ళి మీ బాబుని అడుగు చెప్తాడు ఏం చేశాడో. మూడు కుక్కల్ని పెంచాను నేను. ఒకటి నీ బాబు, రెండు దాని బాబు, మూడు రామేశ్వరంలో చచ్చిన రాజన్గాడు. వెతికా వెతికా గోపాల్తో ట్రాప్ చేయించి ఆల్మోస్ట్ పట్టుకునే లోపల చచ్చాడు దాని బాబు. చచ్చేటప్పుడు కూడా నిజం చెప్పలేదు ఆ రాజన్గాడు. దారులన్నీ మూసుకుపోయి అనుకున్నా, కానీ ఆశ్రమంలో దొరికిన photo made me back again. Thank you Gopal. ఈ ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా బయటకు లాక్కొచ్చి చంపుతావాణ్ణి. వాడు నాకు కావాలి. నీకు వాడు ఎక్కడున్నాడో తెలిస్తే చెప్పు, లేదా తెలుసుకుని చెప్పు. వాడు నాకు దొరకలేదో నెల రోజుల్లో మీ ఇద్దరూ చేస్తారు. ఇన్నాళ్ళు నీ కోసం వెతుకావు, ఇప్పుడు నా కోసం వెతుకు. కావాలంటే నా పవర్ వాడుకో, నా డబ్బు వాడుకో, వాడు దొరకాలి. నీకో అల్టిమేట్ టిప్పిస్తున్నా. మీ నాన్న చివరిగా మాట్లాడిన number zero four zero two three six four five six. Your time start now అని అన్నాడు సిద్దిక్ స్కంద కళ్ళలోకి సూటిగా చూస్తూ. టేబుల్పై ఉన్న బాక్సులో పెన్నుని తీసుకుని సిద్దిక్ గొంతులోకి దించబోయాడు స్కంద. తప్పించుకున్న సిద్దిక్ వెనక్కి జరిగాడు. వెంటనే సిద్దిక్ సెక్యూరిటీ వచ్చి స్కందాని పట్టుకున్నారు. స్కందాకి ఇంజెక్షన్ ఇచ్చారు. స్కంద కంటిచూపు మసకబారుతోంది. వెల్ ట్రైడ్ బేబీ, ఇదే స్పోర్టివ్నెస్తో మీ నాన్నని వెతుకు. ఈ ప్రపంచంలో ఎక్కడున్నా నా గోల్డెన్ I నుంచి మీరు తప్పించుకోలేరు అని అంటున్న సిద్దిక్ రూపం మసగమసగ్గా కనిపించింది. స్కంద ఫ్లోర్పై పడిపోయి కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు తెరిచి చూసేసరికి తన బెడ్పై ఉన్నాడు స్కంద. చుట్టూ చూశాడు. అది తనిల్లు. తన రూంలోంచి బయటకొచ్చాడు. హాల్లో సోఫాపై పడుకునుంది హారిక. వెళ్ళి హారికని నిద్రలేపాడు స్కంద. ఇంకా మత్తులోంచి పూర్తిగా బయటికి రాలేదు హారిక. తన ఒంటి నిండా గాయాలున్నాయి. స్కంద తన రూంలోకి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఓపెన్ చేసి హారికకి తగిలిన దెబ్బల్ని క్లీన్ చేస్తున్నాడు. ఇంతలో హారిక నిద్రలోంచి లేచింది. ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఒక వాటర్ బాటిల్, బ్రెడ్ ప్యాకెట్ తెచ్చి హారిక చేతికిచ్చాడు. వాష్రూంలోకి వెళ్ళి రూఫ్లో నుంచి ఒక కాటన్ బాక్స్ కిందకు దించి అందులోంచి ఒక గన్ను బయటకు తీశాడు స్కంద.
హాల్లోకొచ్చి హారిక చేతిలో గనపెట్టి, జాగ్రత్త, నేను కాస్త బయటకు వెళ్ళొస్తాను అని అన్నాడు స్కంద. హుడీ వేసుకుని బయటకొచ్చాడు స్కంద. తన ఇంటి కాంపౌండ్లో తన కారుంది. వెంటనే సీఐకి కాల్ చేశాడు. స్కంద, ఎక్కడున్నావురా, ఏమైపోయావు టూ డేస్ నుంచి అని అడిగాడు సీఐ. నా కారు నువ్వే తెచ్చావా అని అడిగాడు స్కంద. నువ్వు పంపిన లొకేషన్కి నేను వచ్చాను, అక్కడ నీ కారు తప్ప నాకు ఇంకేం కనిపించలేదు అని చెప్పాడు సీఐ. వాడి నెట్వర్క్ చాలా పెద్దది, అంతా క్లియర్ చేసి ఉంటారు అని అనుకున్నాడు స్కంద. ఏం జరిగింది, ఎవరి నెట్వర్క్ అని అడిగాడు సీఐ. డీటెయిల్గా చెప్పే టైం లేదు, నాకు ఒక పని చేసి పెట్టు అని అడిగాడు స్కంద. ఏంటి? నైన్టీన్ నైంటీ సెవెన్లో zero four zero two three six four five six ఈ నెంబరు ఎవరు వాడారో నాకు డీటెయిల్స్ కావాలి అని అడిగాడు స్కంద. ఏంటి ఇప్పుడెలా పాసిబుల్ రా ఇది, అయినా అసలు ఎందుకు అని అడిగాడు సీఐ. బిఎస్ఎన్ఎల్ ఆఫీసులో ట్రై చేయి, ఖచ్చితంగా వాళ్ళ దగ్గర రికార్డు ఉంటుంది అని అన్నాడు స్కంద. అలా కాదు స్కంద, అసలు ఏం జరిగింది అని సీఐ అడుగుతుండగానే స్కంద కాల్ కట్ చేశాడు. తెలీదు స్కంద, నిన్ను ఎవరో మా వాలంటీర్ ఏదో థియేటర్లో దొరికితే తీసుకొచ్చినట్లు నాకు ఐడియా ఉంది అని సమాధానమిచ్చింది ఆశ్రమం హెడ్. నా చిన్న వయసులో నాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వచ్చేవాళ్ల మేడం అని మరోసారి అడిగాడు స్కంద. లేదు స్కంద, కానీ అప్పుడప్పుడు నీకోసం కొన్ని కొరియర్స్ వచ్చాయి, పండగలకి నీకోసం బట్టలు పంపేవారు అని చెప్పింది హెడ్. ఎక్కడి నుంచి మేడం అని అడిగాడు స్కంద. ఆ డీటెయిల్స్ అయితే మన దగ్గర లేవు అనంది హెడ్. నిరాశగా ఆశ్రమం నుంచి బయటకు నడిచాడు స్కంద. తన చిన్ననాటి జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ వెళుతున్నాడు. బిఎస్ఎన్ఎల్లో తనకు తెలిసిన వాళ్లతో నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఆ నెంబరు ఎవరు వాడేవారో కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నాడు సీఐ. హైదరాబాదు రోడ్లపై స్కంద కారు వేగంగా వెళుతోంది. తన చిన్ననాటి జ్ఞాపకాలు తనని వెంటాడుతున్నాయి. సడన్గా స్కంద కారు ఒకచోట ఆగింది. కారులోంచి కిందకి దిగి ఎదురుగుండా ఉన్న బిల్డింగ్ని చూస్తున్నాడు. ఇంతలో స్కంద ఫోన్ మోగింది. ఆ బిల్డింగ్ వైపే చూస్తూ కాలు లిఫ్ట్ చేసి హలో అన్నాడు స్కంద. స్కంద, నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఇది ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న సంధ్యా థియేటర్ నెంబర్రా అని సమాధానమిచ్చాడు. స్కంద నిలబడి చూస్తున్న బిల్డింగ్పై సంధ్యా సెవెంటీ ఎంఎం అని రాసింది. తన తండ్రి తనని ఎత్తుకుని థియేటర్లోకి వెళ్ళిన జ్ఞాపకం అతన్ని వెంటాడుతోంది.